ఇంకొక వివాహం కూడా చేసుకోవచ్చు ఆమె. ఆమెను ఎవరు ఎవరు ఆమెకు అడ్డు చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే ఆమె స్వతంత్రురాలు. నాకు స్వాతంత్రం ఉందని తనకు నచ్చినట్లంతా ప్రవర్తించదు. వాక్యాన్ని ముందు పెట్టుకుని, వాక్యం అనే అర్థాన్ని చూసుకొని, వాక్యం ఏమని చెప్తుందో, ధర్మశాస్త్రం ఏమని చెప్తుందో ఆ చట్టాన్ని, ఆ విధులను, ఆ నియమాన్ని పాటించి బోయాజు పొలంలోకి వెళ్ళి, బోయాజు కళ్ళెంలోకి వెళ్ళి ఆయన పాదాల దగ్గర పడుకుంటే అప్పుడు బోయాజు అంటాడు, అమ్మా, ఊర్లో చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు, చాలామంది ధనవంతులు ఉన్నారు, చాలామంది యవనస్తులు ఉన్నారు, వాళ్ళందరినీ వెంబడించకుండా నువ్వు నా పాదాల దగ్గరకు వచ్చావు. వెంటనే చట్టం ఏం చెప్తుంది, ధర్మశాస్త్రం ఏమని చెప్తుంది, ఆ ధర్మశాస్త్ర నియమం ప్రకారం నేను వెళుతున్నాను అంటే అప్పుడు అంటాడు, అమ్మా కుమారి, నువ్వు యెహోవా చేత దీవెన నొందిన దానవు. హల్లెలూయా. నీ మునుపటి సత్ప్రవర్తన కంటే నీ వెనకటి సత్ప్రవర్తన.